కాయలు చూస్తుంటే మనసు పాడైపోయి అర్జెంటుగా అడవి పందులు మనల్ని కుళ్ళి కాలంలో కోసేస్తే కడ్రాయితో కబడ్డీ.
ఇదిగో చిన్నగారు, మనలో మన మాట అండి. ఉన్న పళంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఊరై చిన్న మీరే మీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోరా అంటే ఏం కోరుకుంటారు?
చెప్పట మరి ఎవరితో చెప్పకూడదు. భాగ్యంతో ఒక్క చాలు. ఏం తప్పట?
మరి బ్రహ్మదేవుడు అంత చోటు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఇదే కోరుకునేది. ఇదిగో ఓ 12,000 మీరు కాదనుకుంటే జీవితాంతం భాగ్యం మీ కాళ్ళగాడ పడి ఉంటది.
నేను 12,000, నేను 13,000 ఇస్తాను. పదండి మనం.
ఆ మాట మీద నిలబడాలి. ఇప్పుడే వస్తాను. ఇదిగో భాగ్యం గారు.
ఏమిటి మళ్ళీ వచ్చావు?
అబ్బా అది కాదండి, ఇందాక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
నువ్వే విషయం చెప్పక్కర్లేదు, వెళ్ళు.
అది కాదండి, నేను భక్త ప్రహ్లాద క్యాసెట్లు పెడుతున్నాను. అదేనండి మీరు ఎప్పుడు అడుగుతుంటారు. ఈ విషయం ఎవరితో చెప్పకండి.
భలేవాడు భయ్యా, నేనెందుకు చెప్తాను?
మరి అలా నవ్వితే కుదరదు, చెప్పరా నాకు ఒట్టేయండి.
నా మీద నమ్మకం లేదా?
అబ్బా నమ్మకం ఉందిలే, మీరు ఒట్టేయండి చెప్తాను.
సరే ఒట్టు.
అయ్యి బాబోయ్, ప్రామిస్ చేసేస్తుంది, ఒప్పేసుకుందన్నమాట. ఏదో పేను కొరికిళ్ళు లేకపోతే మన ఫేస్ బ్యూటీకి ఏం కొరవా?
అబ్బాయి గారు, అబ్బాయి గారు, దీన్ని కొంచెం చూసి పెట్టండి.
చూశాను, తీసుకెళ్లి పెంట మీద పడాయి.
అక్కడి నుండి తెచ్చానండి.
అయితే ఏం చేయమంటావు? మ్యూజియంలో పెట్టమంటావా?
కాదండి, ఇది కొంచెం అమ్మి పెట్టండి.
కాఫీకి డబ్బులు రావు.
అలాగే వేస్తారేటి బాబు? బాబు
ఏంట్రా నా ముఖం చూస్తే పెంట మీద టీవీలు పాత సీసాలు కొనేవాళ్ళ కనిపిస్తున్నానా? టీ ముందు ఇక్కడి నుంచి.
ఏటంటారు? నాకేటి బాధపడ్డం లేదేటి?
అడుగో దివాకరం షాపులోనే ఉన్నాడు.
ఇదిగో నిన్నే, ఇదిగో ఏ పెంట మీద టీవీలు ఎవరా
చెప్తాను.
ఏదండి?
చూడరే, పైన డొక్కు తప్ప లోపల ఏంటి తెలుసు కదా.
నాకు తెలబేటి
116 ఇస్తాను. ఇదిగో ఆ నిద్ర గన్నేరు చెట్టు కింద కాసేపు నిద్రపో.
భాగ్యం ఇంటి నుంచి భక్త ప్రహ్లాద్ క్యాసెట్ తీసుకొచ్చావా? ఆ మెరకేది క్యాసెట్లు అన్ని తీసుకొచ్చావా? ఏమి మరి సొంతంగా
సొంతంగా అతికిచ్చాం.
హలో,
ఇచ్చేదానికి అది ఏమన్నా నీ అబ్బసొత్తు అనుకున్నారు? అసలు ఏమన్నా
నిన్ను
అనుకునేవాడికి క్యాసెట్లు ఇచ్చినారంటే ఇలాగే ఇలాగే తగలే.
మీరు కూడా వ్యాపారం చేసుకునేవాళ్ళేగా పాపం, ఎంతకాలం ఊరుకుంటారు? చెంపలు వాయించి అడగండి, ఇచ్చాడా సరే సరే, లేకపోతే ఏదైనా ఒక విలువైన వస్తువు పట్టుకెళ్ళిపోండి. అప్పుడు కానీ వీడికి బుద్ధి రాదు.
అంతేనంటావా?
డొక్కు టీవీ.
10 క్యాసెట్లు పారేసి అంటే నేను ఏం చేయాలి? ముందు సరే నీ సంగతి తర్వాత చెప్తా.
పావు కిలో పచ్చిమిరపకాయలు పరపరా నవలేశాను, మంటెత్తిపోయినాను. కమాన్, అర్జెంట్గా సిటీ బాకి.
లేకపోతే ఈ షాపులో ఏం పట్టుకెళ్ళిపోతారో నాకు తెలియదు.
అయ్య బాబు, మూర్తి గారు, మూర్తి గారు, కావాలంటే ఈ వీసీఆర్ పట్టుకెళ్ళండి, లేకపోతే మా శర్మ గారు చూపించేట్టుగా ఈ కెమెరా పట్టుకెళ్ళండి.
కెమెరా
ఇదిగో ఆ క్యాసెట్లన్నీ పట్టుకెళ్ళండి, నా షాప్ అంతా పీకేయండి. అంతేగాని ఈ టీవీ మాత్రం పట్టుకెళ్ళదు సార్, ప్లీజ్ ప్లీజ్.
నాకు టీవీ కావాలి, నాకు టీవీ కావాలి,
ఇదిగో శర్మ గారు, శర్మ గారు, మూర్తి గారు కాళ్ళు చేతులు పట్టుకోండి.
నాకు టీవీ కావాలి.
అమ్మ మూర్తి గారు, నా షాప్ అంతా అమ్మి పట్టుకెళ్ళండి, కానీ ఈ టీవీ ఒకటి మాత్రం వదిలేయండి. జీవితాంతం దీంతో బతికేస్తాను. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను.
పట్టుకుంటాను, నాకు టీవీ కావాలి, నాకు టీవీ కావాలి.
దీని ఖరీదు 58,000 రూపాయలు. పొద్దునే షేక్ అబ్దుల్ ఖాన్ గారు పంపించాడు. దుబాయ్ నుంచి ఈ టీవీ షిప్ లో దిగింది. ఈ టీవీ మాత్రం పట్టుకెళ్ళకండి సార్.
ఇప్పుడు వచ్చిందా? అయితే బాగా నేను పట్టు, సైకిల్ పట్టుకుని పోతా. సార్ పిల్లకైనా లెంపకాయలు తింటారు కదా, స్కూల్ గొడవ చేశారంటాను.
ఎదగలాగా వాగుతుంటాడు.
ఏంటి అలరే? నువ్వు అలరి దగ్గర తప్పుకోబా, స్టీరింగ్ పాడైపోద్ది.
స్టీరింగా?
ఇది దుబాయ్ టీవీ.
దుబాయ్ టీవీ అయితే బొమ్మ రెండు పక్కలు కనిపిస్తుంది.
అది కాదు, నువ్వు కూర్చోముందు.
ఏది కాదండి, అబ్బా దగ్గర వచ్చేసింది.
అది కాదు, దీని సెటప్ అంతా వేరు, నీకు తెలియపోతే నువ్వు నోరు మూసు కూర్చో.
ఎందుకు ఊరుకోవా?
నువ్వు కూర్చోముందు, కూర్చోముందు.
వరస్ట్ పిల్లలు వరుస వాయ మెయింటైన్ చేయడు.
కూర్చో.
ఇప్పుడు నేను టీవీ ఆన్ చేస్తాను, అంతా చూడండి. సైలెన్స్. ఇప్పుడే స్విచ్ ఆన్ చేశాను. మొదట సౌండ్ వస్తుంది, తర్వాత బొమ్మ వస్తుంది. ఆ బొమ్మల్ని చూసి మీరు రెచ్చిపోయి విపరీతంగా డాన్స్ చేస్తారు. చూసుకోండి, చూసుకోండి. అమ్మ దీని మీది
అయ్యి బాబోయ్, నా టీవీ కాల్ చేశారు రా బాబోయ్.
దివాకరం, ఏంటి గొడవ?
ఆ గొడవ లేకపోతే ఏంటండి, ఇదేమన్నా మామూలు టీవీయా? దుబాయ్ స్పెషల్, ఖరీదు 58,000. పొద్దునే షిప్ లోంచి దిగింది. ఎన్ని ట్యాక్సులు కట్టారు. మా ఫ్రెండ్ అబ్దుల్ సులేమాన్ ఖాన్ గారు అమ్మి పెట్టమని పంపించాడు. ఇప్పుడు వాడికి నేను ఏం సమాధానం చెప్పను రా దేవుడా. మూర్తి గారు, ఏం సమాధానం చెప్పరు, ఏం సమాధానం చెప్పరు.
నేను
ఇదిగో దివాకరం, ఏంటి గోల?
కాకపోతే ఏంటండి,
నా చీటీకి నీ టీవీకి చెల్లు. కావాలంటే ఈ 2000 రూపాయలు ఉంచుకో.
నాకు వద్దండి, వద్దు వద్దండి, చిచ్చి.
నిన్ను చంపి గాని నేను మా గడప తొక్కను. ఆగు.
ఆగా. ఎన్నాళ్ళైందే 13,000 తీసుకొని
ఏట్రా, ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నేను 13,000 తీసుకోవడం ఏట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు.
చెప్పు, ఏట్రా ఇది మరుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర 10,000 తీసుకున్నట్టే ఆడి దగ్గర 13,000 తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలున్నారు చాలేదట్లా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాను, మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాను, మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
దివాకరం, దివాకరం, ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నువ్వు కాదురా, నిన్ను నేనేం చేస్తానో చూద్దు గాని చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా.
అమ్మ అమ్మ ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ ఎదముండ. అమ్మ అమ్మ అమ్మ.
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులోలాగా ఫైటింగ్ ఫైటింగ్.
ఫైటింగా?
ఆ ఫైటింగే. అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగన్ 4,500 బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి. కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను.
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క. ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మా ఆయన నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం.
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా.